ఎవరిని గెలిపిస్తే బాగుంటుంది, ఎవరిని గ్రామ సర్పంచ్గా నిలబెడితే మా గ్రామాన్ని అభివృద్ధి చేస్తారు? ఇవి ప్రస్తుతం పల్లెల్లో ఎక్కడ చూసినా కూడా గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా జరుగుతున్నటువంటి వాడి వేడి చర్చలు. గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా పల్లె వాతావరణం ఒక్కసారిగా వేడెక్కిందని చెప్పుకోవచ్చు. ఇక బుద్దారం గ్రామానికి వస్తే ఇద్దరు అభ్యర్థులు బరిలో ఉన్నారు. కాంగ్రెస్, టీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థి లింగంపల్లి పాపారావు గారు బ్యాట్ గుర్తుపైన పోటీ చేస్తున్నారు. మరి గ్రామ సర్పంచ్గా వారిని ఎన్నుకుంటే గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారు అనేటటువంటి తదితర అంశాల్ని వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
మొత్తానికి బుద్దారం గ్రామ ప్రజలందరికీ మీరు ఎంతో సుపరిచితులు. మరి అసలు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి కారణం ఏంటి సార్?
బుద్దారం గ్రామంలో తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ తెలంగాణ పార్టీ నామమాత్రంగానే ఉన్నది. అట్టి పరిస్థితుల్లో బుద్దారం గ్రామంలో ఏ పనులు కావడం లేదు కనుక బుద్దారం ప్రజలు నష్టపోతారనే ఉద్దేశంతో అభివృద్ధి పథకాలు కానీ సంక్షేమ పథకాలు కానీ అన్నీ వెనుకబడిపోతానే అనే ఉద్దేశంతో నా మనసులో మెదిలి నేను కూడా బుద్దారం గ్రామంలో గత ఇరవై ముప్పై సంవత్సరాలు ఇక్కడ పుట్టి పెరిగి ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగిగా పటవారిగా పనిచేశాను. అందరి ప్రజల మన్నలు పొంది నేను వ్యవసాయ కష్టపడి పనిచేసిన వ్యవసాయ రైతును అయినా ఉద్యోగం చేసుకుంటూ వ్యవసాయం చేసి ప్రజల మన్నలు పొందినాను. అట్టి వారికి ఎంతో కొంత సేవ చేయాలనే ఉద్దేశంలో అదేవిధంగా ఈ ఊరును పట్టించుకుంటానికి ఇక్కడ కొందరు వ్యక్తులు వాళ్ళ స్వార్థం కొరకు ఊరును డెవలప్ కాకుండా అడ్డుకుంటారనే ఉద్దేశంతో ఈ గ్రామంలో ఎంతో కొంత సేవ చేయాలి. ఎప్పటికీ బీసీ ఎస్సీ రిజర్వేషన్ నుండి ఇక్కడ అన్ని కులాల వారు ఉన్నారు. సరే, అందరూ మనుషులు మంచిగా, కానీ కొందరు వ్యక్తుల ద్వారానే గ్రామాభివృద్ధి వెనుకబడిపోయిందనే ఉద్దేశంతో ఈ ఊరికి జనరల్ అయింది. జనరల్ అయిన తర్వాత మేము కూడా సేవ చేయాలనే ఉద్దేశం సర్పంచ్గా ఎవరినో ఓసీ కులస్తులను ఎవరినైనా ఒకరిని పెట్టి సేవ చేయించుకోవాలి. ఇటు ప్రభుత్వం ఉన్నది, అటు కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు ఉన్నారు. వారి ద్వారా మనం యునానిమస్ తీసుకువచ్చి అందరం కలిసి పనిచేసుకుందాం అంటే యునానిమస్ కొరకు చాలా ట్రై చేశాను. ఆ యునానిమస్ కాకుండా చేసేవారు చాలా ఎన్ని ఒడిదుడుకులైనా మేము తట్టుకొని ఉన్నా కానీ యునానిమస్ కాకుండా చేసిండ్రు. అట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ వాళ్ళు మేము ఇద్దరం కలిసి కూడా ఇక్కడ అభ్యర్థిగా ఎవరైనా ఉంటామని మేము చర్చించుకొని ఎవరున్నా కూడా మీరు ఉంటేనే బాగుంటుంది, మీకు ఇదివరకు చేసిన అనుభవం ఉన్నది, ఈ గత పాలకుల వలన వాళ్ళు ఏమేమి చేసారో మీరు చేసిన ప్రభుత్వం ద్వారా మీరు ఫండ్స్ కూడా తెప్పియగలుగుతారు, ప్రజలలో మీకున్న మంచి పేరుతోటి మీరు ఊరును డెవలప్ చేస్తారనే ఉద్దేశంతో కాంగ్రెస్ కాంగ్రెస్ వారు కానీ మేము కానీ టీఆర్ఎస్ వాళ్ళం కానీ ఇద్దరం కలిసి అనుకొని నన్ను అభ్యర్థిగా కాంగ్రెస్ వాళ్ళు కూడా ఒప్పుకోవడం జరిగింది.
సార్, మొత్తానికి రాజకీయంగా ఎంతో అనుభవం ఉంది మీకు, అదేవిధంగా ఈ గ్రామంలో ఎన్నో ఏళ్లుగా ఉంటున్నారు. మొత్తానికి బుద్దారం గ్రామానికి సంబంధించి ఇప్పటి వరకు ఎటువంటి సమస్యల్ని మీరు గుర్తించారు? ఆ సమస్యలు ఎందుకు పరిష్కారం కాలేదంటారు?
ఇక్కడ ఇప్పుడు సమస్యలు ప్రస్తుతం ముందు గ్రామంలో శ్మశాన వాటికలు కావాల్సి ఉన్నది. అదే అదేవిధంగా ఇక్కడ నాలుగు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. నాలుగు అంగన్వాడీ కేంద్రాలకు కూడా ఒకటే అంగన్వాడీ కేంద్రం బిల్డింగు ఉన్నది. ఇంకా మూడు అంగన్వాడీ కేంద్రాల బిల్డింగుల మంజూరు చేయవలసి ఉన్నది. అదేవిధంగా గ్రామంలో పెద్ద సమస్య ఏదైతే ఉందో కోతుల బెడద ఉన్నది. అట్టి కోతులను కూడా పాదరోట్లకు చాలా ప్రజలు ఇబ్బందులు ఉన్నారు. అటు ఆ సమస్య కూడా ముఖ్యమైన సమస్యగా భావిస్తున్నాను. అదేవిధంగా రైతాంగం గల ఊరు బుద్దారం, రైతులు బాగుంటారు. పెద్ద ఎత్తున మేము ఇక్కడి నుంచి కూడా రామని చెప్పిన దానికి పోయి వ్యవసాయం చేసే రైతులు బాగున్నారు, పెద్ద పెద్ద వ్యవసాయదారులు. అందుకొరకు ఇక్కడ మాకు ఆ వెటర్నరీ హాస్పిటల్ లేదు, పశువుల దవాఖాన లేదు. ఇక్కడ ఒక మినీ పశువుల దవాఖాన కూడా అవసరం ఉన్నది. అదేవిధంగా మినీ ఆరోగ్య కేంద్రం ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికైతే చిన్న ఇక్కడ ఉన్నదాని కాడ నడుస్తున్నది. వీధి లైట్లు వీధి లైట్లు ఉన్నది. ఇప్పుడు వీధి లైట్లు కొన్ని గూడాలలో లేవు. అటు కొన్ని గూడాలలో కూడా వీధి లైట్లు, కరెంటు స్తంభాలు లేక కొన్ని జనం ఇబ్బంది పడుతున్నారు. మేము ప్రజలు ఎన్నుకున్న తర్వాత నేను వీధి లైట్లను కూడా ప్రోత్సహించవలను. తీసి ఆ వీధి లైట్లు మరియు వారికి కరెంటు విద్యుత్ స్తంభాలు కూడా వేయించి సహకరించగలను. అదేవిధంగా ఈ బుద్దారం గ్రామంలో ప్రతి శనివారం సంత జరుగుతున్నది. ఆ సంతలో కూడా చిన్న అంటే కూరగాయల మార్కెట్ వగైరా సంత జరుగుతుంది. అటు సంతకాడ కూడా మాకు ములుగుపోయే బస్ స్టాండు మలుగు ములుగుపోయే are and B రోడ్లో వ్యవస్థ మీద జరుగుతున్నది. ఆ అట్టి రోడ్డు మీద కాకుండా దాన్ని కూడా సంతను కూడా ఎటన్నా తీసుకెళ్ళి పక్కనే జాగా గిట్ల ఏర్పాటు చేసి సంత ఒక సైడ్కు పెట్టించే ఆలోచన ఉంటే బాగుందని మా దృష్టికి వచ్చింది. అది కూడా అదొక సమస్య. ఆ సంత దగ్గర కూడా వీధి లైట్ లేక రాత్రిపూట ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. అక్కడ ఒక మెర్క్యూరీ బల్బ్ సెంటర్ లైటింగ్ పెట్టించి అక్కడ పెద్దగా చేయాలని ఉన్నది. అదేవిధంగా మెయిన్ మెయిన్ కూడళ్ళ వద్ద కూడా మా గ్రామంలో దాదాపు రెండు మూడు కూడల్స్ ఉన్నాయి. ఆ కూడళ్ళ వద్ద కూడా సెంటర్ లైటింగ్ ఒకటి పెద్దది మెర్క్యూరీ బల్బ్ పెట్టించి ఆ వెలుతురు వచ్చేటట్టు నేను చేయాలని గ్రామంలో అవసరం ఉన్నది. కాబట్టి డ్రైనేజీ విషయంలో కూడా బుద్దారంలో డ్రైనేజీ సరిగా లేదు. డ్రైనేజీ వ్యవస్థ కూడా కొన్ని కాలువలు మరమ్మతు చేయడం జరిగింది. అటు కాలువలు కూడా మళ్ళీ కూడిపోయినాయి. అటు కూడిపోయిన కాలువలు మరి కట్టని కాడ కూడా డ్రైనేజీ షాపుగా వెళ్ళేటట్టు చేస్తే బాగుంటుందని మా ఆలోచనలో ఉన్నది. స్వార్థ రాజకీయాల కొరకు యువత కూడా బలి అవుతున్నది. ఆ యువతకు ప్రోత్సాహం కల్పించాలనే ఉద్దేశంలో రేపు భవిష్యత్తులో యువత కూడా ముందుండి పనిచేసే కొరకు వాళ్ళకు కూడా ప్రోత్సహిస్త ప్రోత్సహించి వారికి కూడా మనోధైర్యం కల్పించాలని నేను అనుకుంటున్నాను.
మొత్తానికి ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బుద్దారం గ్రామ ప్రజలు లింగంపల్లి పాపారావు గారికి ఓటేసి ఎందుకు గెలిపించాలంటే ఏమని సమాధానం చెప్తారు సార్?
నేను గత ఐదు సంవత్సరాల్లో నాకు ఏ పదవి లేకున్నా నేను రిటైర్డ్ అయిన వాటి నుండి నేను ప్రభుత్వ చేసే సంక్షేమ పథకాలకు ఆకర్షితుడనై నేను నేను కొన్ని పనులు చేయించి చూపించాను గ్రామంలో. అదేవిధంగా నేను రాబోయే రోజుల్లో కూడా నేను నా శాయశక్తుల పనిచేసి బుద్దారం గ్రామానికి ఎంతో సేవ చేయాలనే ఆలోచనతో నేను వచ్చి గ్రామ సర్పంచ్గా బరిలో నిలిచాను. నేను కనుక నన్ను కనుక ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే నేను గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు, గ్రామంలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు నిరుపేదలైనటువంటి గుడిసెలు ఉన్న వారికి, ఆ తర్వాత మామూలుగా ఉన్న వారికి కూడా నేను డబుల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేయించి తీసుకువస్తానని, అదేవిధంగా ఆ బీసీ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా బీసీ కార్పొరేషన్ ద్వారా వారికి లోన్లు వెనుకబడిన వారికి, ఆర్థికంగా లేని వారికి ముందులో గ్రామ ప్రజల సమక్షంలో తీర్మానం చేసి లేనటువంటి వారికే ముందు వారికి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో, అదేవిధంగా గ్రామంలో డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఈ వీధి లైట్లు కానీ, ఈ ఇప్పుడు ఉన్నటువంటి శ్మశాన వాటిక గురించి కూడా చాలా ప్రజలు ఇబ్బంది పడతారు, దాని గురించి కానీ, అదేవిధంగా అన్ని రకాల మౌలిక సదుపాయాలు కూడా నేను చేయించి ప్రజలను మన్నలు పొందాలనే ఆలోచనతోటే ప్రజల గ్రామంలో గ్రామం రుణం తీసుకొని, గ్రామ ప్రజల రుణం తీసుకొని గ్రామాభివృద్ధికి తోడ్పడతానని, వారికి సేవ చేసే భాగ్యం కల్పించాలని ప్రజలందరినీ కోరుకుంటూ నేను గ్రామాన్ని రాబోయే ఐదు సంవత్సరాల్లో గ్రామంలో మట్టి రోడ్డు లేకుండా సీసీ రోడ్ల నిర్మాణము, తారు రోడ్ల నిర్మాణము చేయించి నేను ఆదర్శవంతంగా తీర్చిదిద్ది గణపురం మండలంలో కానీ భూపాలపల్లి నియోజకవర్గంలో కానీ నేను ప్రభుత్వ అండదండలతో వా మొత్తం గ్రామంని ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో నేను ఈ బరిలో నిలిచాను. అందరూ ఆదరించి నన్ను నా బ్యాటు గుర్తుపై ఓటు వేసి నన్ను సర్పంచ్గా గెలిపించాలని మనవి. అదేవిధంగా మాయ మాటలు చెప్పి, వారు అబద్ధాలు చెప్పి, ఎన్ని మాటలు చెప్పినా నమ్మకుండా బుద్దారం క్రావలు నీతి నిజాయితీ పరుడనైన నన్ను బ్యాటు గుర్తుపై ఓటు వేసి గెలిపించగలనని కోరుకుంటున్నాను.
మొత్తానికి తనకు ఎటువంటి పదవులు లేకున్నప్పటికీ కూడా నిత్యం ప్రజల్లో ఉంటూ వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని, తనను బుద్దారం గ్రామ సర్పంచ్గా ఈ ప్రజలు ఆశీర్వదించి గెలిపిస్తే ఈ బుద్దారం గ్రామాన్ని భూపాలపల్లి నియోజకవర్గంలోనే ఒక ఆదర్శవంతమైనటువంటి గ్రామంగా తీర్చిదిద్ది ప్రజల యొక్క సమస్యల పరిష్కారానికి శాయశక్తులా పనిచేస్తానని లింగంపల్లి పాపారావు గారు అంటున్నారు. బుద్దారం గ్రామం నుంచి సమీర్, RBNEWS.